Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ Rajyalakshmi. ఈరోజు వెనకటి రోజుల్లో దొండకాయ కూర ఎలా చేసుకుంటారో అది మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా బెండకాయలని ఉప్పు నీళ్ళలో బాగా రెండుసార్లు అయితే కడిగి పెట్టుకోవాలి. మంచిగా బెండకాయలు మాత్రం రెండు వరుసలు బాగా కడిగి పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. బెండకాయ ముక్కలు బాగా ఎక్కువగానే ఉన్నాయి బెండకాయలు, బాగున్నాయి తాజాగా లేతకాయలు. చూడండి, చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. అప్పట్లో ఇలా చేసేవాళ్ళండి ఈ కర్రీ. చాలా బాగా తొందరగా అయిద్ది అనమాట ఈ కర్రీ ఇలా చేసుకుంటే. ఇప్పుడు కూడా ఎవరన్నా చేసుకునే వాళ్ళు ఉంటారేమో, నాకైతే తెలియదు, కానీ నేనే చేయట్లే ఇప్పుడు. ఇదిగోండి, అన్నీ అట్లా కట్ చేసుకొని బొచ్చులో వేసుకొని ఉప్పు కాస్త సరిపడా ఉప్పు వేసి ఇంకా కాస్త పసుపు, చూసారుగా పసుపు కాస్త వేసి ఇంక ఇప్పుడు బాగా పిసకాలి వాటిని. అందులో ఉన్న నీరు బురుజులాగా వస్తుంది అనమాట, జిగురులాగా వస్తుంది. కాస్త కాసేపు అట్లా పిసకంగానే వస్తుంది అనమాట, మంచిగా బయటకు వచ్చేసింది చూసారుగా. ఇప్పుడు మనం వేరు చేద్దాం. దొండకాయ ముక్కల వరకు బాగా పిసికి బయటికి తీయాలి అందులో నుంచి. అదిగోండి అట్లా ఇంకంతా అట్లా తీసి పెట్టుకోవాలండి మంచిగా. నువ్వు అప్పుడు నువ్వు ఆ నురుజు అనేది ఆ బొచ్చులోనే ఉండిపోద్ది, మనకు ముక్కలు బయటకు వస్తాయి అన్నమాట ఇట్లా తీసుకోవటం వల్ల. ఈ విధంగా ఇంకా అంతా అయితే పిండుకొని ముక్కలను అయితే తీసుకోవాలి బయటికి. అట్లా చూసారు కదా ఎట్లా తీసానో మొత్తం. టైం పట్టుద్ది ఇంకా ఈ పనికి. కూర కూడా చాలా టేస్ట్ వచ్చిద్ది అనమాట. చూసారా ఎంత వచ్చిందో. ఎందుకు అండి మరి అప్పట్లో అమ్మమ్మ వాళ్ళ ఆ టైంలో ఇంట్లో భలే కాసే చెట్లకి అందరికీ దొండ పందిరి లేకుండా ఇల్లు ఉండేదే కాదు, ప్రతి ఇంటికి ఉండేది. అందరూ ఇంక ఇలా చేసేవాళ్ళు అనమాట బాగా మంచిగా. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుందాం.
చాలా తొందరగా అయిపోద్ది కర్రీ ఏగటం మాత్రం. ఇంకా ఆయిల్ వేసుకొని ఇంకా ప్రాసెస్ అంతా ఎప్పట్లాగే ఇదే ఈ కాస్త అనమాట. కానీ అసలు ఎంత ఫాస్ట్గా అయ్యిద్దంటే కూర మీరే ఆశ్చర్యపోతారు. అదే ఇంకా నీరంతా తీసేసాం కదా, అంటే ఇంక ఏముంటుంది మనం తినేది కూరలో అని అనుకుంటాం కదా. అవును కరెక్టే, మరి మొత్తం పిండేసాం కదా, మనం వేపినా ఆ నీరంతా ఏమి ఉండదేమో మరి మనకి. రెండు మిరపకాయలు అయితే వేస్తాను నూనె కాగాక. తాలింపు గింజలు రెడీ చేసుకుందాం. దొండకాయ కూర అంటే పచ్చం కూర అనేవాళ్ళు, అరుగుదల కూడా తేలిగ్గా అరుగుద్ది అని అట్లాగా అని అన్నా అనమాట. అన్నీ ఒక దాంట్లో పోసుకుంటున్నా. ఇంక ఈ లోపల కొంచెం నూనె వేడెక్కి మిరపకాయ కా కాగితే ఇంకా పోద్దాం, తాలింపు గింజలు వేద్దాం. ఎక్కువ బాలింతలకు పెడతారండి దొండకాయ కూర, పాలు పోసి వండి పెడతారు, పాలు పడతాయి అని చెప్పేసి. అదిగోండి వేగినాయి పోపు దినుసులు అయితే వేసాను. ఇంకా ఇంకా దొండకాయ ముక్కలు వేసేద్దాం. కాస్త కలిపెడదాం, ఆయిల్ అంతా అన్ని ముక్కలకి పట్టేలాగా కిందకి పైకి కలిపెడితే మనం వేసిన ఆయిల్ ముక్కలన్నిటికి పట్టేసిద్ది అన్నమాట. కరివేపాకు వేసాను. ఈ లోపల ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం.
దొండకాయలు వేగేలోపు ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఏగుతాయండి. అందుకని మనం బెండకాయ కూరలో దొండకాయ కూరలో ఉల్లిపాయ ముక్కలు ముందు తర్వాత వేసుకున్నా ఏం కాదు, వాటిని ముందు వేపాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ తొందరగా మగ్గిపోద్ది కాబట్టి. ఇది వరకట్లాగే అప్పుడు అట్లా పైన వేసేవాళ్ళు అనమాట, కూరతో పాటు ఉడికితే చాలని. ఇప్పుడు ఏమో ఎందుకో ముందు ఉల్లిపాయలు బాగా వేపుతారు, అట్లా కన్నా ఇట్లా టేస్ట్ బాగుంటుంది. ఈరోజు కర్రీ చాలా సూపర్గా ఉంది టేస్ట్. మరి ఇంకట్లా ఉంచి కొంచెం మనం మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు కూడా అన్నిట్లో కలిసేటట్టు కలిపెట్టుకుందాం. కాస్త పసుపు ఉప్పు వేసేద్దాం. సరిపడా వేసుకోండి, మోయినంగా వేసుకుంటే తర్వాత చాలపోతే కారంతో పాటు కాస్త వేసుకోవచ్చు. ఇట్లా వేస్తే ఏంటంటే పసుపు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట కూరగాయ ముక్కలు. టమాటా కూర కూడా పసుపు ఉప్పు వేసాక తొందరగా మగ్గి మెత్తబడిద్ది కూర. కూర చూసారుగా మగ్గింది. ఇప్పుడు ఎల్లిపాయ వేస్తున్నా. నేనైతే మూత పెట్టాలండి, మూత పెట్టే ఇది చేసా. ఎల్లిపాయ వేసాక కొంచెం కారం మోయినంగా పట్టించుకోండి. కారం కూర ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు కారం తక్కువ వేసుకోండి.
మా కారం కాస్త చప్పగా ఉందండి. ఇంకా అసలు కమ్మట వాసన వస్తుంది. ఎల్లిపాయ వేసాం కదా, లైట్గా ఉప్పు, ఎందుకంటే ముక్కలకైతే సరిపోయింది ఉప్పు. ఈ కారంకి కాస్త తక్కువ వేసాను. చూసారుగా, చిటికలో కర్రీ తయారైంది. మామూలుగా మనం దొండకాయ ముక్కల కన్నా ఇది తొందరగా అయ్యిందనమాట, ఏగింది బాగా. నేనైతే మూత కూడా పెట్టాను అనమాట, ఎందుకంటే ఇంకా కాస్త తొందరగా అయింది. నీరు లేదు కదా, మనం మూత పెట్టుకోవచ్చు. ఇంకా అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇట్లా చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంది. అంతా కలిసేటట్టు ఎల్లిపాయి ఉప్పు కారం మళ్ళీ ముక్కలు అంతటికి పట్టేటట్టు కాసేపు కలబెట్టుకొని ఉప్పు కారం చూద్దాం ఎట్లా ఉందో టేస్ట్. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మంచి కామెంట్ పెట్టండి. అలా.